అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. అతి వినయాసక్తుడై దేవదూత ఆరాధన యందు ఇచ్చగలిగి తాను చూచు వాటిని గురించి గొప్పగా చెప్పుకొనుచు తన శరీర సంబంధమైన మనసు వలన ఓరక ఉప్పొంగుచు శిరస్సును హత్తుకొనని వాడెవడనో మీ బహుమానము అపహరింపనీయకుడి. ఆ శిరస్సు మూల ఆ శిరస్సు మూలముగా సర్వ శరీరమును కీళ్ల చేతను నరముల చేతను పోషింపబడి అతుకబడినదై దేవుని వలన కలుగు వృద్ధితో అభివృద్ధి పొందుచున్నది. దేవుని వృద్ధితో అభివృద్ధి పొందుచున్నది. ఆ శిరస్సు శిరస్సును హత్తుకొని వాడు ఏం చేస్తాడంటే అతి వినయాసక్తుడై, చాలా వినయంగా ఉన్నవాడుగా, చాలా మాట దేవుడి మాట అచ్చంగా వింటున్నట్టే మొహంలో కనబడిపోతున్నట్టుగా నటిస్తాడు. దేవత ఆ దేవతారాధన యందు ఇచ్చగలిగి వాడిని గురించే గొప్పగా చెప్పుకోవాలి. సంఘంలో ఇంకెవడు ఉండకూడదు గొప్పగా, ఏ కుటుంబం గొప్పగా ఉండకూడదు, వాడే గొప్పగా ఉండాలి. శిరస్సును హత్తుకోలేని వాడు వాడు అతి వినయాసక్తుడు అంటే వాడు. రెండు రకాలు ఉన్నాయి. దేవతారాధన యందు ఇచ్చగలిగి అంటే వాళ్ళ కుటుంబమే దేవుడు దేవుళ్ళగా దేవుడికి రాయబారులుగా చేసుకున్నట్టుగా మా కుటుంబం ప్రత్యేకించబడింది, మేము ప్రత్యేకించబడ్డ వారమని దేవదూత ఆరాధన అంట. ఇదేంటి? దేవదూతలు ఏం చేస్తాయి? ఏది ఇది అపవాదిది ఏంటి లక్షణం? అది కూడా ఒకప్పుడు దేవదూతే నన్ను ఆరాధించాలని చెప్పే కదా దాని గొడవ. అదే దాని కోవకు చెందిన వారే వీళ్ళు. అతి వినయంగా కనబడతారు. అతి వినయం దూత లక్షణం అంటే ఇదే. తర్వాత దేవదూత ఆరాధన వారిని వారు పొగిడించుకోవటం, మిగతా వాళ్ళందరూ పనికిమాలిన వాళ్ళు, మేము గొప్పోళ్ళం, మేమే గొప్పోళ్ళం, మమ్మల్నే మీరు ఆరాధించండి, మమ్మల్ని చూస్తే మీరు పాస్ అయిపోతారు, మమ్మల్ని గౌరవిస్తే పాస్ అయిపోయినట్టే, నేను చెప్పింది అంటే పాస్ అయిపోయినట్టే. ఇచ్చ దేవదూత ఆరాధన అనేది ఇచ్చ అంటే వాళ్ళకి వాళ్ళకి వాళ్ళని గనపరుచుకోవాలి, వాళ్ళే టాలెంటెడ్ పర్సన్స్ అని, వాళ్ళకున్న టాలెంట్ ఎవరికి లేదని చెప్పి. మళ్ళీ వీళ్ళకున్నటువంటి లక్షణం చూడండి, తాను చూచు వాటిని గూర్చి గొప్పగా చెప్పుకొనుచు, తాను ఏదో చూశారని చెప్పి గొప్పగా చెప్పుకుంటాడంట. చూడని వాటిని చూసి చూడ్డు, దేవుడు చూపించాడని చెప్పి కింద ఫుట్ నోట్లో రాయబడుతుంది. చూడని వాటిని గూర్చి చూశానని చెప్తాడంట. దేవుడు నాకు కనబడ్డాడు, దేవుడు నాకు చెప్పాడు, ఇదిగో నీకు ఇది చేస్తాడు, నీకు అది చేస్తాడని చెప్పి. మరి ఎందుకంటే వినయంగా చూపిస్తాడు. తర్వాత దేవదూత ఆరాధన ఇచ్చగలిగి తాను చూచు వాటిని గూర్చి, అంటే చూడడు, చూశారని గొప్పగా చెప్పుకొనుచు తన శరీర సంబంధమైన మనస్సు వలన ఊరక ఉప్పొంగుచు, ఉప్పొంగుతాడంట, ఆనందపడిపోతాడంట. అరవండి, ఓ ఓ అరుపులు మెరుపులు.
ఉప్పొంగుతాడంట. ఆ శరీర సంబంధమైన మనసు వల్ల ఊరక ఉప్పొంగుచు. శరీర సంబంధమైనటువంటి మనసు ఏంటది? లోకం. లోకంలో సంపాదన ఉన్నటువంటి దాన్ని బట్టి ఉప్పొంగుచు వినయాసక్తుడిగా కనబడతాడు. చాలా వినయాసక్తులుగా ఉంటారు వీళ్ళు. దేవదూత ఆరాధన అంటే వాళ్ళే ఆరాధించాలి, వారి కుటుంబాన్ని ఆరాధించాలి. తాను చూచు చూచు వాటిని గురించి చూడదు చూడదు చూశారని చెప్పి గొప్పగా చెప్పుకుంటా, అలాగే తన శరీర సంబంధమైన మనసు కలిగి ఊరక ఉప్పొంగుచు, ఊరికే ఉప్పొంగటం, హ్యాపీ హ్యాపీ అని. దేనికి? దేవుడు వల్ల కాదు వచ్చే హ్యాపీ, అది లోక సంబంధమైన మనసు వలన ఊరకే ఉప్పొంగుతున్నారు వాళ్ళు. అందుకని వాళ్ళు మీరు గుర్తుపట్టండి. వీళ్ళు ఎవరంటే శిరస్సును హత్తుకోని వారు. మీ వాడు ఎవడంటే మీ బహుమానమును అపహరింపనీయకుడి. మీకు బహుమతులు ఉన్నాయిరా, మీకున్నటువంటి బహుమానాలని వీళ్ళని అనుసరించి పోగొట్టుకోమాకండి. వీడు బహుమతిని అంటే అపహరించడం అంటే వాడు అపహరి వాళ్ళు అపహరించరు, మన బహుమానం పొందని పొందుకోకుండా చేస్తారు. మనకున్న బహుమానాలను మనం అందుకొని కూడా చేస్తారు. చదువుకున్న వాడిని చెడగొడతారు చూసారా, అదనమాట. భక్తి జీవితాన్ని బా నడుస్తున్న వారిని పాడు చేస్తారు. చేయాల్సిన భక్తి ఒకటైతే, చేయవే దేవుడు చెప్పిన భక్తి ఒకటైతే అది నేర్పకుండా వీరేం చేస్తారంటే చాలా వినయంగా ఉన్నట్టుంటారు, కానీ దేవదూతలుగా ఆ ఆరాధనతో అంటే వీళ్ళు దేవదూతలుగా కనబడాలని చెప్పి ఇచ్చగలిగి ఉంటారు. మేమే ప్రతి చోట కనబడాలి, మా ఫోటోనే కనబడాలి, మేమే కనబడాలి, ఏ మూలకెళ్ళినా మేమే తెలియాలి, ప్రపంచం మొత్తం తెలిసిపోవాలి, మేమంటే ఏంటో తెలియాలి అని వారు ఇచ్చగలిగి ఉంటారు. ఇటువంటి ఇటువంటి వారు మీ బహుమానాన్ని అపహరింపనీయకుడి. శిరస్సును శిరస్సు మూలంగా ఏం జరిగిద్దంటే సర్వ శరీరము కీళ్ల చేతను నరముల చేతను పోషింపబడి అతుకోబడినదే దేవుని వలన కలుగు వృద్ధితో అభివృద్ధి పొందుచున్నది. దేవుడు ఏదిస్తాడో, ఏ ఆహారం ఇస్తాడో, ఆయన గుప్పిని విప్పి ఏమిస్తాడో, ఆయన ఏదైతే మనకి ఇస్తాడో అది తీసుకుని మనం బతుకుతాము, బతకాలి. శిరస్సును అత్తుకుంటే ఆ శిరస్సు తిన్న ఆహారమే మనకి పెడుతుంది. ఆ శిరస్సు ఇచ్చే ఆహారమే ప్రకారం మనం బతకాలి. కాబట్టి వీళ్ళు ఆ శిరస్సును అత్తుకోలేనటువంటి వాళ్ళు వినయాభక్తితోటి వినయం కలిగిన వారిగా ఉంటూ తర్వాత వాళ్ళు దేవదూత ఆరాధన కలిగి అంటే వారికి గొప్పతనం తెచ్చుకోవటానికి, అలాగే చూడని వాటిని ఇంకా అబద్ధాలు చెప్పి చూసామని చెప్పి దేవుడు మాతో మాట్లాడాడని చెప్పి శరీర సంబంధంగా ఉప్పొంగుచు అంటే సంపాదించేసుకుని అది దాన్ని బట్టి వచ్చినటువంటి ఆస్తిని చూసి సంతోషిస్తూ గంతులేస్తూ ఆనందం చేస్తూ డొల్లుతా ఉంటారు. ఇక వీళ్ళు అటు ఇటు చేసి కృతజ్ఞతలు చెప్పి చాలా దేవుడికి వినయభక్తులతో మేము ఉన్నాము అని చెప్తూనే ఉంటారు. వీరు దేవులుగా దేవతలుగా వీళ్ళ కుటుంబాన్ని వీళ్ళని ప్రజెంట్ చేసుకుంటా ఉంటారు. వీళ్ళు వాళ్ళు చెప్పేది ఏంటంటే అబద్ధం చెప్తారు, దేవుడు మాతో చెప్పాడని చెప్తారు. అంటే ఇక్కడ బైబిల్లో లేనిది ఇంకా వేరేది దేవుడు చెప్పాడని చెప్తారు. బైబిల్లో ఉన్నదే చెప్పడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఉంది.
లేనిది చెప్పి గొప్ప చేసుకొనుచు శరీర సంబంధమైన వాటిని చూసి సంతోషిస్తుంటారు. మీరేమనుకుంటారంటే వినయత్వం ఉన్నాడు, వీళ్ళు చూసావా ఎంత దేవుడు ఆశీర్వదించాడో, వీళ్ళంత గొప్పవారు అని చెప్తారు. కాదు నాయన, అదేంది కాదు. అసలైంది ఏంటంటే మీ బహుమానాన్ని పాడు చేస్తున్నారు. మీ బహుమానం పొందుకోకుండా వారికి కలిగినటువంటి కోరికలు నెరవేర్చుకుంటూ మీ బహుమానాన్ని రానికుండా చేస్తున్నారు. మీరు ఎలాగైతే ఉండాలంటే శిరస్సు మూలంగా సర్వ శరీరము కీళ్ల చేతను నరముల చేతను పోషింపబడి అతుకబడినదే దేవుని వలన కలుగు వృద్ధితో అభివృద్ధి పొందుతున్నది. మీరు అభివృద్ధి పొందుతున్నారు, పొందాలి. శిరస్సు యేసుక్రీస్తు వారు అయ్యా నీ చిత్త ప్రకారం మాకు ఆహారం ఇవ్వు అని చెప్పి అడిగి ఏ రోజు మొన్న ఆ రోజు తీసుకుంటూ ఆయన ఇచ్చిన దాన్ని పోషించుకుంటూ, అలాగే శిరస్సును హత్తుకున్న సహోదరులకి అక్కర్లో ఉన్న వారికి సహాయం చేస్తూ మనం ముందుకు సాగాలి. ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ దేవత అతిథి వినయాసక్తులు, దే దేవదూత ఆరాధన కలిగిన వారు వీళ్ళందరూ ఏం చేస్తారంటే వారు గొప్పతనాన్ని తీసుకుంటారే కానీ ఈ శిరస్సును హత్తుకోరు. కాబట్టి వారిని చూసి మీరు మోసపోమాకండి, మీ బహుమానం పోతది, మీ బహుమానాన్ని పాడు చేయటానికి వచ్చారు అని ఇక్కడ చక్కగా దేవుని సందేశ సందేశాన్ని అందిస్తున్నాడు. ఆయన చెప్తున్నారు, సజీవుడైనటువంటి యేసుక్రీస్తు వారిని మృతుల్లో వెతకమాకండి. ఆయన సజీవుడు, సజీవుడిగా ఉన్నటువంటి యేసుక్రీస్తు వారిని మీరు మృతుల్లో వెతకమాకండి అని కొలసీలకు రాస్తూ చాలా చక్కగా ఆయన వివరిస్తున్నాడు. ఆ ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనంలో చివరిగా మనం చూసినట్లయితే, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేతను చచ్చిన వారై ఉండగా ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృప చేత మీరు రక్షించబడి ఉన్నారు. ఇప్పుడు మన కృప చేత రక్షించబడ్డాము. దైవోగ్రత మనప్పుడు ఒకప్పుడు ఉంది మనకి, కానీ ఇప్పుడు ఆ దైవ దైవోగ్రత లేదు అని ఆయన చెప్పి మన ఆయన తీసుకున్నాడు. నాకు పుట్టినరోజులు చేయండి రా అని చెప్పి మీరు చేయటం తప్పది. నే ఆయన పుట్టినవాడిగా మనకు ప్రత్యక్షం అవ్వలేదు అన్యజనులకి. దైవోగ్రతకు ఆయన పుట్టినప్పుడు దైవోగ్రతకు పాత్రలమై ఉన్నాం మనము ఆయన పుట్టే సమయానికి. కానీ ఆయన ఆయన ముప్పై సంవత్సరాల తర్వాత ఆయన సువార్త ద్వారా ఆ ఉగ్రత నుండి మనం ఏం చేశామంటే ఆయన కరుణా సంపన్నుడై ఆయన వచ్చిన తర్వాత ఆయన సువార్త చెప్పిన తర్వాత అపరాధముల చేత చచ్చిన వారు ఉన్నప్పుడు మనము ఆ సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేతనే మీరు రక్షింపబడి ఉన్నారు. ఆయన కృపచేత రక్షించబడి ఉన్నాము. దైవోగ్రత మన మీద నుంచి తొలగించబడింది అన్నది ఆయన ప్రకటించిన తర్వాత మనం అంగీకరించాము. అయ్యా నువ్వు మమ్మల్ని దైవోగ్రత నుంచి తప్పించావు కదా, నీ పుట్టినరోజు ఏంటి చేస్తావంటారా? అప్పుడు మీరు ఏం చేయాలంటే ఆయన దైవోగ్రత తీయటకు గల కారణం ఎవరో మీరు గుర్తుపట్టండి. ఆది అంతము లేని దేవుడు దైవోగ్రత పాత్రలమైనటువంటి మనలను దైవోగ్రత నుండి తప్పించి తీసుకుని వచ్చి అంధకార సంబంధంలో ఉన్నటువంటి వారు అపరాధాల చేత పాపాల చేత చచ్చిన వారు ఉన్నవారు మనము క్రీస్తుతో కూడా బ్రతికించబడ్డాము అన్న గుర్తింపుతోటి క్రీస్తులో బ్రతకడానికి ప్రయత్నం చేయండి.
మీ ఆచారాలు, మీరు అన్యజనులు, మీరు చచ్చినటువంటి కార్యాలు మీరు చేశారు. అంతకుముందు పుట్టినరోజులు, పెళ్లి రోజులు అన్ని రకాలు చేసుకున్నారు, అన్ని విధాలుగా మీరు వెళ్ళారు. కానీ ఇప్పుడు మీరు నూతన సృష్టిగా చేయబడ్డారు. కాబట్టి వాటిని వదలండి రా అని యేసుక్రీస్తు వారు వచ్చి కరుణ సంపన్నుడైన కరుణ చూపిస్తే మరలా లోక సంపాదన కోసం సేవకులు, కొంతమంది సేవకులు, చాలా మంది సేవకులు అబద్ధ ధనం కోసం మరలా దేవుని వైపు నుంచి మరలి మళ్ళించేస్తున్నారు, దేవుని ఉగ్రతకు పాలు చేస్తున్నారు. ఇటువంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. మనం పాతగా ఉన్నప్పుడు పాత క్రియలు చేశాము. అందుకే రాస్తున్నాడు ఇక్కడ ఆ రెండవ వచనం, మీరు వాటి ఆ ఒకటి నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నుంచి, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారే ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాటి వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించే శక్తికి అధిపతిని అనుసరించాము. ఇప్పుడు కొంతమంది మన క్రీస్తులో రాకముందు ఇప్పుడు మన సహోదరుని వెంబడిస్తుంది అధిపతి. ఈ ఈ ప్రపంచ ధర్మం చొప్పున మనం నడుచుకున్నాము, ఇప్పుడు వాళ్ళు ఇంకా నడుచుకునే వాళ్ళు ఉన్నారు, అలాగా ఉన్నారు. మనం కూడా ఈ ప్రపంచ ధర్మం చొప్పున నడుచుకున్నాము. వారితో కలిసి మనమందరము శరీరం యొక్క మనసు యొక్క కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమా వారి వలనే స్వభావ సిద్ధంగా దైవోగ్రతకు పాత్రమై ఉన్నాము. ఇప్పుడు ఎవరైతే పాత్రులై ఉన్నారో అలాగే మనం కూడా పాత్రులై ఉంటే ఆయనను దేవుడు తన కరుణా సంపన్నుడై ఉండి, దేవుడు అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేతనే మీరు రక్షింపబడి ఉండిరి. మనం కృపచేతే రక్షించబడ్డాము. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారం ద్వారా అత్యధికమైన కృపా మహదైశ్వర్యము రాబో యుగములలో కనుబరుచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందున్న పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాను. ఇప్పుడు మన పరలోకమందు కూర్చుండబెట్టాడు. ఇక భూలోక సంబంధమైనటువంటి పండుగలు ఎట్లా చేస్తారు మీరు? మీరు విశ్వాసం ద్వారా కృపచేతన రక్షించబడి ఉన్నారు. ఇందువలన ఇది మీ వల్ల కలిగినది కాదు, దేవుడి యొక్క వరం. దేవుడి యొక్క వరాన్ని ఇస్తే మీరు ఏం చేస్తున్నారంటే, అబద్ధ బోధకులు ఏం చేస్తున్నారంటే అబద్ధ ధనం కోసం మరలా వీరిని ఏం చేస్తున్నారంటే దైవోగ్రతకు పాత్రలు చేస్తున్నారు. ఈరోజు సేవకులకి డబ్బులు ఇవ్వాలా, దశంభాగం ఇవ్వాలా, ఇవ్వండి. వారికి ఏం కావాలంటే ఇవ్వండి. అంటే మీ దగ్గర ఉన్నప్పుడు ధనమే, ధనం కావాలంటేనే ఇవ్వండి. ఇక మిగతా మీ పర్సనల్ విషయాలు ఏటిలో వారికి అవకాశాలు ఇవ్వమాకండి. అవేర్నెస్తో ఉండండి, అందరినీ నమ్మద్దు. దేవుని వాక్యాన్ని దగ్గర ఉండండి, దేవుని వెంబడించండి. వారికి కావాల్సిన వారికి ఇచ్చేసేయండి, అబద్ధ ధనమే. కానీ సత్యవంతుడైనటువంటి దేవుని మాటలు అనుసరించండి. మీరు దేవుని మనందరం కూడా ఉగ్రత పాలైనటువంటి వారమే, కానీ మరలా ఉగ్రత పాలుకి చేస్తున్నటువంటిది ఈ యొక్క అపవాది యొక్క తంత్రము నేడు జరుగుతుంది. దేవుని యొక్క సువార్తను తప్పుడు మార్గంలో నడిపిస్తుంది. సజీవుడైనటువంటి దేవుడు ఆయన మన మృతుల్లో వెతకూడదు. వెతుకుతున్న వారి విషయంలో జాగ్రత్తతో, అవేర్నెస్తో మెలకుగా ఉండండి. ప్రార్థన ద్వారా దేవుని అడుగుతూ ఆ అవేర్నెస్ ఇమ్మని అడిగినప్పుడు దేవుడు మనకి ఇస్తాడు. ఇచ్చిన దాని ప్రకారం మనం నడవాలి. కాబట్టి సజీవుడైనటువంటి ఆయన్ని మీరేం చేయొద్దు, మృతుల్లో వెతకద్దు. మృతుల్లో ఉన్నవాడు కాదైనా సజీవుడు, ఆది అంతము లేనివాడు, ఆధారభూతుడు. అటువంటి దేవుడు మన సృష్టికర్త, ప్రథముడుగా మనలను రక్షించడానికి మనలను రక్షించడానికి ఆయన సువార్త ద్వారా తెలియపరిచి మనల్ని రక్షించాడు. ఆయన ఈ లోకానికి వచ్చాడు, వచ్చి సువార్త అందించాడు. సువార్త అందించిన తర్వాత ఆయన చెప్పిన ప్రకారం క్రీస్తులో మనం ఉగ్రత పాలలో నుంచి తప్పించబడ్డామని, ఆ పరలోకంలో మన ఒక నిరీక్షణ ఉందని చెప్పి ఆ నిరీక్షణలో మనం నడిచేవారిగా ఉండాలి. కాబట్టి మార్ మగ్దలేని మరియా వీళ్ళందరూ వెతుకుతుంటే మీరు సజీవుడైన ఆయన్ని ఎందుకు మృతులు వెతుకుతారు? మీకేం చెప్పాడు ఆయన గలిలయలో ఉన్నప్పుడు? గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నీకు వాక్యం ఏం చెప్తుంది గుర్తుపట్టండి. ఏం చేయమంటుందో ఈరోజు వాక్యం చెబుతుంది. అది చెప్పేవారి దగ్గర తెలుసుకోండి, లేదా బైబిల్ చదవండి. ఈరోజు మనం ఏం చేయాలో ఆయన చిత్తాన్ని అడిగితే ఆయన మనకు తెలియపరుస్తారు. ఆయన చిత్త ప్రకారం మనం నడుటకు దేవుడు సహాయం చేయను గాక. సర్వఘనత మహిమ యేసుకి చెందును గాక. ఆమేన్.